Women commissioner మరి నేరెళ్ళ శారద గారు, మీరు చూసిరా వీడియో?
Nerella నేరెళ్ళ శారద అనుకుంటా.
ఏం చెప్తారు ఆ వీడియో పైన? కరెక్టేనా మరి మేడం అట్లా చేయడం?
ఇవాళ ఆమె కొత్త ఆమె కొత్త కానీ ఆమె సందర్శించినందుకు ఆమెకు ఈ విషయం మట్టుకే సల్యూట్ చేస్తున్నా, మిగతా విషయాల మట్టుకెల్లా సరే. ఆమె మంచి చేస్తే మనము హర్షిస్తాము, చెడు చేస్తే విమర్శిస్తాము. ఈ విషయంలో తను చేసిన సాహసము, తన బాధ్యత, విధులు నిర్వర్తించదగినవి. కానీ ఇది ఒక్కటే ఎందుకు, మిగతా పక్కకి ఇంకో నాలుగు హాస్టళ్ళు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా, పర్మిషన్ ఒకదానికే ఉన్నది కదా.
ఉన్నాయా?
Sri Chaitanya Narayana education institutions అన్నీ మాదాపూరు, కొండాపూరు, కూకట్పల్లి ఈ ఏరియాలలో ఉంటాయి. ఈ ఏరియాలలో ఒక కాలేజీకి పర్మిషన్ ఉంటుంది. మరి మిగతా కళాశాలలన్నీ పర్మిషన్ లేకుండా నడిపిస్తారు. ఎట్లా నడిపిస్తారు? ఈ విషయము డిఐఓకి తెలియదంటవా? ఈ విషయము ఆర్జేడీకి తెలియదంటవా? ఈ విషయము కమిషనర్కి తెలియదంటవా? ఈ విషయము విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియదంటవా? ఈ విషయము విద్యాశాఖ మంత్రి తెలియదంటవా? ఈ విషయం ముఖ్యమంత్రికి తెలియదంటవా?
ఇంటర్మీడియట్ బోర్డు ఏమైనా ఉంటుందన్న ఇలా? ఇంటర్మీడియట్ బోర్డు
అసలు వాళ్ళని రెగ్యులేట్ చేసేదే ఆ అథారిటీ, ఆ అథారిటీ.
ఉంటా ఇంటర్మీడియట్ బోర్డుకి అధికారాలు?
మరి ఆ అథారిటీ అయినప్పుడు
మరి మేడం ఎంబటి ఎవ్వరు పోలేదు కదా, ఇంటర్మీడియట్ బోర్డు పోలేదు. ఇప్పుడు మీరు అనేకం చెప్పారు, వాళ్ళు
మరేమో పిలవాలనే ఆలోచన ఆమెకు రాకుండొచ్చు, ఆమె ఆమె వస్తుంది అనే అధి అధికారులకు తెలియకపోయి ఉండొచ్చు.
అంటే కోఆర్డినేషన్ అయితే ఉండాలి కదా అంటే
సరే, నేనేమంటున్నా, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొచ్చు. ఆమె ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్, అది ఒక
వెళ్ళొచ్చు, కానీ ఆ సంబంధిత ఇంక్లూడ్ అయ్యే డిపార్ట్మెంట్లు కూడా ఎంబటి ఉంటే బాగుంటుండే.
అదొక కాన్స్టిట్యూటెడ్ బాడీ, ఆమె ఎండు ఒక అటానమస్ బాడీ. ఆమె వెళ్ళిందంటే అన్నీ ఆ ఏరియాకు సంబంధించిన పోలీసు వాళ్ళకు కూడా ప్రోటోకాల్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు అధికారులకు కూడా ప్రోటోకాల్ పోవాలి కదా.
పోవాలి కదా.
మరి రా పోలేదు అంటే వాళ్ళ లోపల ఎంత భయం భక్తి ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి,
ఇప్పుడు జనరల్గా ఊర్లోకి ఒక ఎంఆర్ఓ వస్తుందంటే పక్కా విఆర్ఓ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఎస్ఐ కానీ, సర్పంచ్ కానీ వీళ్ళందరూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి అంటే ఇంకా దీని గురించి మీరు చెప్పండి.
ఉండాలి కదా. నేను అదే అంటున్నా.
ఇంకా దానికి రిలేటెడ్ ఎవరైతే అంటే ఆయన ఈవెన్ కలెక్టర్ వచ్చిండు అనుకో అన్న, ఒక ఊరేజ్కి కలెక్టర్ వస్తుండు, వీళ్ళందరూ అయితే ఉంటేనే కదా మరి, వాళ్ళు ఉంటేనే ప్రశ్నలు అడుగుతాం కదా అంటున్నా.
ఇంటర్ మైపాల్ మైపాల్ వీళ్ళంతా వీళ్ళ వీళ్ళంతా వీళ్ళంతా గుళ్ళు మింగినోళ్ళు, ఈ అధికారులంతా గుళ్ళు మింగిన వాళ్ళకు గోపురాలు అడ్డా అమాంతం మింగేస్తారు.
ఎవరంతా? కాదు, నాకు ఇంకొకటి డౌట్ వస్తుంది అన్న. ఇప్పుడు ఆ మేడం శారద గారు మాట్లాడినప్పుడు అనేకం అడిగింది, వెంటిలేషన్ లేదని అడిగింది, ఈ ఒక్క రూమ్లో ఇంతమంది ఉంటారని అడిగింది, ఫుడ్ ఇట్లా ఉంటుందని అడిగింది. సరే మేడం అడిగిన ప్రశ్నలు అన్నీ వ్యాలిడే, కానీ మరి ఆ బిల్డింగ్కు పర్మిషన్ ఇచ్చిన వెంటిలేషన్ లేని బిల్డింగ్కు పర్మిషన్ ఇవ్వడం తప్పే కదా. పర్మిషన్ ఎవడు ఇచ్చిండు?
చాలా మటుకు తెలియని విషయం ఏంటంటే, నేను ట్రైనింగ్ చేసినప్పుడు మాకు పాఠశాల విద్యా బోధన అనే ఉంటుండే. అసలు స్కూల్ ఎట్లుండాలి, కాలేజ్ ఎట్లుండాలి, డిగ్రీ కాలేజ్ ఎట్లుండాలి, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఎట్లుండాలి అనేది ఆయా కౌన్సిళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తుంది, లేదా కాంకర్డ్ లిస్ట్లో ఉంది కాబట్టి, సమాఖ్యలో ఉంది కాబట్టి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు డిజైన్ చేసుకుంటాయి.
దానికి డిజైన్,
మరి ఇంటర్మీడియట్ కళాశాలలు కానీ, పాఠశాలలు కానీ, డిగ్రీ కళాశాలలు కానీ ఈ భవనం ఇట్లుండాలని మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా?
ఉండాలి కదా, ఉంటాయా ఉంటాయా?
ఉండాలని చదువులో చెప్తుండ్రు, ట్రైనింగ్ చేసేటప్పుడు చెప్తుండ్రు, పాఠశాల అంటే ఇట్లుండాలి, కళాశాల అంటే ఇట్లుండాలి అని చెప్తుండ్రు. కానీ అట్లుండడానికి ఏమైనా జీవోలు ఉన్నాయా, ఏమైనా విధి విధానాలు ఉన్నాయా అంటే లేవు, లేవు. నీకు ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్లో, కమర్షియల్ బిల్డింగ్లో జరిగే యాక్టివిటీ ఎట్లా జరగాలి, ఎట్లా జరుగుతుంది? ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్లా ఒక కళాశాలని ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తారు? ఒకటి. రెండోది, అసలు అయ్యప్ప సొసైటీలో ఉన్న భవనాలకి వేటికి పర్మిషన్ లేవు, ఆ భూములల్లో పర్మిషన్లు ఇవ్వద్దని గవర్నమెంట్ ఆర్డరు. మరి వీళ్ళు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఎట్లా బిల్డింగ్ కట్టిండ్రు? వాళ్ళు రెసిడెన్షియల్ పర్పస్ భవనం కట్టుకుంటే వీడు పోయి కమర్షియల్ యాక్టివిటీ చేసి బట్ పాఠశాల కళాశాల పెడితే మనకి మనకి పర్మిషన్ ఎట్లా ఇచ్చినావు?
అసలు గ్రౌండ్ అసలు గ్రౌండ్ లేకుండా పాఠశాల నిర్మించవచ్చు మీకు అడుగుతున్నా.
మనకి పాఠశాల కళ పాఠశాల కళాశాలకు పర్మిషన్ ఎట్లా ఇచ్చినావు? సరే పర్మిషన్ ఇచ్చినావు, పర్మిషన్ ఇచ్చిన తర్వాత పదిహేను మీటర్లు దరుగు దాటితే బిల్డింగ్ రూల్స్లలో కమర్షియల్ బిల్డింగు పదిహేను మీటర్లు దాటిందంటే ఫైర్ సేఫ్టీ ఉండాలి. ఫైర్ అధికారి ఫైర్ ఎట్లా ఇచ్చిండు? మరి కళాశాలలో కళాశాల ఏంది, హాస్టల్ ఏంది, రెండు ఒకదానిలో ఏంది? మరి హాస్టల్కి ఎవడు పర్మిషన్ ఇచ్చిండు?
ఇప్పుడు రెండు కలిపి ఉన్నాయి అన్నట.
ఫుడ్ సేఫ్టీ అధికారి ఎట్లా పర్మిషన్ ఇచ్చిండు? హాస్టల్లో కూడా విధి విధానాలు లేవు. అంటే అంత దరిద్రంలో ఉన్నాం మనం.
ఇప్పుడు ఈ మాదాపూర్ శ్రీ చైతన్యది హాస్టల్ ప్లస్ కళాశాల రెండు ఒకటే దాంట్లోనే.
రెండు ఒకటే దానిలో ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో పది పది బెడ్లు ఉన్నాయి. పది బెడ్లలో ఎట్లుంటారు రాయ్యా ముఖ్యమంత్రి? నేను అడుగుతున్నా, నిన్ను ఇయ్యాల అడుగుతున్నా.
అంటే పాపం ఆయన కొత్తగా వచ్చిండు కదా.
కొత్తగా పాతగా వచ్చిన ముఖ్యమంత్రి తప్పు చేసిండనే వాళ్ళని పక్కకెట్టినాం. మరి నువ్వు ఉన్నావు కదా, నీ దృష్టిలో ఉన్నాయి కదా, మరి పాఠశాల నీకు మంత్రిత్వ శాఖ ఉంది కదా, అది నీ చేతుల్లోనే ఉంది కదా, దానికో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండు, దానికో కమిషనర్ ఉండు కదా, మరి వాళ్ళ బాధ్యత ఏం లేదా?
ఎడ్యుకేషన్ మినిస్టర్ అది అసలు ఈ వీడియో
వాళ్ళ బాధ్యత ఏం లేదా? ఏందే వాళ్ళు పర్మిషన్ల కోసము డబ్బుల కట్టలు ఇస్తే తీసుకొని పోయి దాచుకొని దోచుకొని కోట్లు కోట్లు సంపాదించుకుంటారా? ఇదేనా అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఒక్కొక్క పిల్లగాడు చాలా కళాశాలల్లో చాలా పాఠశాలలల్లో బిఎడ్ చేసిన వ్యక్తి ఉండ టీచర్ ఉండాలి, టెట్ ఉన్న టెట్ ఉన్న టీచర్ ఉండాలి, సెంట్రల్ సిలబస్ ఉన్న స్కూళ్ళల్లో సీ టెట్ ఉండాలి. ఒక్కడన్నా ఉన్నాడా ప్రైవేట్ స్కూళ్ళల్లో? ఈ తల్లిదండ్రులకు కూడా బుర్ర లేదు, తీసుకుపోయి అందులో వారేస్తున్నాం.
పాపం తెలియదు కదన్నా,
అన్ని అన్నీ తెలియదు కాదు, మేము మన మీ మీ మీడియా మీ సోషల్ మీడియా కానీ మేము అవేర్నెస్ ఉన్న వాళ్ళని గొంతు చించుకొని చెప్తున్నాం.
చదువుకోలేరు దాదాపు మన మన జమాన్ల.
ఇవాళ ఒక డిగ్రీ పాస్ అయ్యి బిఎడ్ చేసి టెట్టు రాసి డిఎస్సి రాసి సెలెక్ట్ అయిన గవర్నమెంట్కు టీచర్ లేని టీచర్కు లేని బోధన అనుభవము ఏం ప్రైవేటు టీచర్లకు ఏమున్నది ఏమున్నదని అడుగుతున్నా నేను. ఇంటర్ పాస్ అయినోడు, డిగ్రీ పాస్ అయినోడు, అసలు బిఎడ్ లేనోడు, టెట్టు కానీ లేనోడు, సీటెట్టు లేనోడు ప్రైవేటు పాఠశాలల్లో బోధన చేస్తుంటే ఏ మన దగ్గర పనితనం ఉంది, ఏది అతని దగ్గర బోధనా మెలకువలు ఉన్నాయి? ఇది కదా ఆలోచించాల్సింది. ఇలా అవి ఆలోచించకుండా హే కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే ర్యాంకులే ర్యాంకులు, ఎన్ఐటీలు ఐఐటీలు ఫోబియాలు ఉన్నారు. టాప్ ఎవరైతే ఆయా కళాశాలల్లో చేరిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక టెస్ట్ పెట్టి ఆ టెస్టులో పాస్ అయిన వాళ్ళని అందరినీ ఒక వంద మందిని తీసుకెళ్ళి ఒక ప్రత్యేకమైన బిల్డింగ్లో పెట్టి ఆ బిల్డింగ్లో ఏసీ రూములు పెట్టి టాప్ మోస్ట్ టీచర్లను పెట్టి ఆ వంద మందికి ర్యాంక్ వచ్చేలాగా చేస్తారు. అది కాదు కదా గొప్పతనం అంటే. ప్రైవేటు విద్యా సంస్థలన్నా గవర్నమెంట్ విద్యా సంస్థలన్నా ఐక్యూ లెవెల్ జీరో లెవెల్ ఉన్నోని తీర్చిదిద్దినప్పుడు కదా టీచర్ గొప్పతనం, ఉపాధ్యాయుని గొప్పతనము, లెక్చరర్ గొప్పతనము. అది చెయ్యకుండా ఇలా ప్రభుత్వ పాఠశాలలన్నా కళాశాలలన్నా డిగ్రీ కళాశాలలన్నా ఇవి పనికిరానివి, చెత్త కూపాలు, వీళ్ళకు పాఠాలు చెప్పరాదు, వీళ్ళకు జీతాలు దండుగా అనే రకంగా చెడ్డ పేరు తయారు చేసింది ఎవరు? ఈ రాజకీయ నాయకులు.
మరి ఎట్లా
ఈ ఐదేళ్ల కాలానికి ఉండే ఈ వీళ్ళనేమనాలి, అంగూటిగాళ్ళు. ఈ అంగూటిగాళ్ళు ఇట్లా తయారు చేస్తుండ్రు కదా.
కాదన్నా, ఇప్పుడు ఈయననే అన్నాడు ఈ యూట్యూబ్ ఛానల్ అంటే ఏంది, అసలు జర్నలిస్టులు అంటే ఎవరు, వాళ్ళని ఎట్లా డిఫైన్ చేయాలో మీరు చెప్పండి అంటారు. మరి మనం అడగవచ్చు కదా రాజకీయ నాయకులు అంటే ఎవరు?
రాజకీయ నాయకులు అంటే మోసం చేసేటోళ్ళు, మోసగాళ్ళు. లిటరల్గా చెప్తున్నా కదా, ముఖ్యమంత్రికే చెప్తున్నా సీదా, రాజకీయ నాయకులు నువ్వు జర్నలిస్ట్కు డెఫినేషన్ ఇవ్వలే, ఓ చదువుకునే పుస్తకాలు మాత్రం జర్నలిస్టు ఇది ఉండాలి, ఇట్లుండాలి, ఇట్లుండాలి అని చెప్పినావు. కానీ నేను రాజకీయ నాయకులకు కూడా ఏ బుక్కులలో డెఫినేషన్ లేదు. ఏమున్నది
అన్న టెన్ మంత్స్ అవుతుంది. నిన్న మరి ఉమెన్ కమిషన్ చైర్మన్ వెళ్ళేదాకా ఇప్పుడు అట్లా ఒకటే ఉందా, ఇంకెన్ని ఉన్నాయి? మరి దీని మీద విద్యాశాఖ మంత్రి ఉన్న ముఖ్యమంత్రి అసలు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆయన రాజ్యంలో అంటే వ్యవస్థ అంతా అంటే మరి ఇంత నిర్లక్ష్యంగా ఉంటే మరి ఈయన ఇప్పటిదాకా అసలు దీని మీద మాట్లాడని కూడా మాట్లాడలే.
అసలు విద్యాశాఖకు మంత్రి లేడు కదా,
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి చేతులు ఉంది.
అనాథ కదా. అనాథ మంత్రి లేని శాఖ ఏదంటే విద్యాశాఖ. నిన్నగాక మొన్న కదా నేను గొంతు చించుకొనురినా, పద్దెనిమిది లక్షలు ఒక్కొక్క సీటుకు మేనేజ్మెంట్ కోటా సీటుకు పద్దెనిమిది లక్షలు ఇంజనీరింగ్ కాలేజీ సొమ్ము చేసుకున్నాయి.
సొమ్ము చేసుకున్నాయి, రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం, కంప్లైంట్ చేసినాము, ఇట్లా దోపిడీ చేస్తుంది పేద ప్రజల దగ్గర అని చెప్పినాం. మెరిటోరియస్ స్టూడెంట్ని అసలు విద్యకు దూరం చేస్తున్నాయి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అని చెప్పినాం. ఇలా నేను ఈ యూజీసీని కూడా ఒక ప్రశ్నలుగా అడగదలుచుకున్నా. యూజీసీ కౌన్సిల్స్ ఆ కౌన్సిల్లకు లోబడి పర్మిషన్లు ఇస్తాయి. రెగ్యులేటింగ్ అథారిటీ ఎవరైతే ఉంటారో కొంత యూజీసీ చూస్తుంది, కొంత స్టేట్ గవర్నమెంట్ చూస్తుంది. అసలు డీమ్డ్ యూనివర్సిటీస్కి అసలు సూపర్విజన్ లేకుండా పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? విద్యను ఏం చేయాలనుకున్నారు? అసలు అటానమస్ కాలేజీ లేనిది నాకు అర్థం కాదు. ఏం నీకు సాతన అయితే లేదా? చదువు చెప్పనీకి రాదా? లేకపోతే నీకు ఫండమెంటల్ రైట్ కింద విద్యను అందించే నీకు అంత దక్షత లేదా?
కాదని ఇప్పుడు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా కుల గణన గురించి మాట్లాడుతున్నారు. కుల జనగణన బీసీజీ అంటారు. ఓకే, కులాలు గణన చేయాలి, కులాలు అన్ని న్యాయం చేయాలి, కానీ ఈ విద్య మీద అసలు మాట్లాడట్లేదు. పిల్లలకు ఉన్న ఫుడ్ మీద, వాళ్ళకు ఉండే గ్రౌండ్ మీద, అసలు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మీద, ఎడ్యుకేషన్స్ రూల్స్ రెగ్యులేషన్స్, పాఠశాల కాలేజీల దీని మీద అసలు ఏ రాజకీయ నాయకుడు
అసలు పాలసీ లేదు. ప్రతి స్టేట్కి ఒక పాలసీ ఉండాలి, విద్య ఎట్లా ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చే రిఫార్మ్కు ఏదైతే కౌన్సిల్స్ సూచించే సూచనల మేరకు ఎట్లా ఉండాలి విద్య విద్య అనేది కోఆర్డినేషన్లో భాగస్వామ్యంలో నడవాలి. నేను ఇప్పుడే చెప్తున్నా కదా, డీమ్డ్ యూనివర్సిటీలు అనేటివి తీసుకొచ్చిండ్రు. అసలు స్టేట్ గవర్నమెంట్కి ఇన్ఫామ్ లేదు. టీం రాత్రి రాత్రి మల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, సారీ మెడికల్ కళాశాల, మెడికల్ కళాశాలలకు పర్మిషన్ ఉన్నందుకు దాన్ని డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఇచ్చేసిండు అమ్ముకోమని. దానిలో స్థానికత లేదు, దానిలో మనోనికి ఒక సీట్ రాదు, అన్నీ అమ్ముకోమని చెప్పేసింది. నేను అందుకే తప్పు పడుతున్నా యూజీసీని. నువ్వు స్టేట్ గవర్నమెంట్ దాని మీద ఎవడు సూపర్విజన్ చేస్తాడని అడుగుతున్నా నేను ఇవాళ.
కాదని ఎంటైర్ను ఒక కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే సమూల మార్పులు చట్టాలు తీసుకొచ్చే అవకాశం ఉండదా అంటే
ఉన్నది ఉన్నది. కాంకర్డ్ లిస్ట్ నుంచి తీసేసి ఓన్లీ ఒకే దేశం ఒకటే కార్డు అన్నట్టు ఒకే దేశం ఒకటే విద్య ఎందుకు ఉండదు?
కాదన్నా ఇప్పుడు శ్రీ చైతన్య లాంటి వాళ్ళు, నారాయణ లాంటి వాళ్ళు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు లేపి చదివిపించి వెంటిలేషన్ లేదు, ఫుడ్ సరిగ్గా లేదు, గ్రౌండ్ లేదు, రూల్స్ లేదు.
అరే మహిపాల్ మహిపాల్ ఈ ఈ రాష్ట్రంలో ఒక కొత్త జబ్బు తయారైంది.
అంటే మన రాష్ట్రంలో ఉందా, అన్ని రాష్ట్రాలలో?
ఈ ఈ జబ్బు అన్ని రాష్ట్రాలకు అంటుపెట్టిండ్రు. ఈ జబ్బు
శ్రీ చైతన్య నారాయణ అంటే అన్ని రాష్ట్రాలకు
అన్ని రాష్ట్రాలలో ఉన్నాయి. కర్ణాటకలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్లో కూడా ఉన్నాయి.
పోయి అక్కడ ఏపీ, రాయలసీమ,
నీకు తెలియని విషయం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో కూడా వాళ్ళ విద్యా సంస్థలు ఉన్నాయి.
దేశమంతా
నేనేమంటున్నా,
వీళ్ళే కావచ్చు, లేదా ఇట్లాంటి స్టైల్లో ఇట్లాంటి స్టైల్లో కూడా చాలా రావచ్చు.
ప్రజలకు ఒక జబ్బు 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 వచ్చింది. ఆ జబ్బు ఏంది అంటే నా పిల్లగాడు ఏసీ గదులలో చదివితేనే చదువు వస్తుంది, లేకపోతే రాదు అనే ఒక జబ్బు వచ్చింది. ఇప్పుడు ఏసీ గదికి ఏం చేయాలి? నేను అదే అంటున్నా, పాఠశాలకు అసలు నిర్మాణం ఎట్లుండాలనే విధి విధానాలు ఉంటే ఒక పద్ధతి ఉంటుంది. ఏసీ గదులు ఏసీ పెట్టిండ్రంటే ఏసీ గదులు చదివించాలంటే అన్నీ ప్యాక్ చేయాలి, ఏసీ గదులు హాస్టల్ ఉండాలంటే అన్నీ ప్యాక్ చేయాలి.
మరి పాఠశాలకు విధి విధానాలు ఉంటే పాఠశాల ఇట్లా ఉండాలి, వెంటిలేషన్ ఇంత వెంటిలేషన్ ఉండాలి, నల్లబోర్డు ఎట్లాగా ఉండాలి. ఇప్పుడు డిజిటల్ రూపేణ మారుతున్నాయి. అసలు ఉపాధ్యాయుని ఏదైతే డయాస్ ఉంటుందో ఎంత ఎత్తులు ఉండాలి, పిల్లగాళ్ళు ఎంతమంది రూమ్కి ఎంతమందిని అలొకేషన్ చేయాలి, ఇలాంటి కొలమానాలన్నీ ఏవి లేవు. ఉన్నా పట్టించుకుంటేటప్పుడే వాళ్ళు.
మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదా? ఇప్పుడు వాళ్ళంతా మా
కేంద్రం ఏం చేస్తుంది? రాష్ట్రం చేతిలో పెట్టింది కదా. కేంద్రం ఓన్లీ విద్యా విషయక సూచనలు చేస్తుంది, దానికి సంబంధించిన పర్మిషన్స్ ఇస్తుంది, అంతే మట్టుకు దాన్ని సూపర్విజన్ చేసేటి కొన్ని సంస్థలకే సూపర్విజన్ చేస్తుంది, పాఠశాల విద్యలో ఏలు పెట్టది. మన రాష్ట్రంలో దరిద్రం ఏం పాడైంది అంటే దేశమంతా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్ ఎడ్యుకేషన్లో భాగం, కానీ ఈ రాష్ట్రంలో మాత్రం ఇంటర్ వేరు.
వేరు వేరు.
అంటే కార్పొరేట్ సంస్థలకు అమ్ముకోవడానికి పెట్టిన ఆ ఒక వ్యవస్థ అది.
మరి భవిష్యత్తులో ఈ విద్య అనేది మొత్తం కేంద్రం దృష్టిలోకి పోతేనే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతా కులాలు లేకపోతే కోటీశ్వర్లు భూస్వాములు ఓ పెద్ద మాఫియా తయారైందిగా. మరి మీరేమంటారు ఎట్లా?
అది వాస్తవమే. ఇప్పుడు ఒకే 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 దేశం ఒకే కార్డు, ఒకే దేశం ఒకే చట్టం, ఒకే దేశం ఒకే విద్య ఎందుకు ఉండకూడదు?
ఇప్పుడు వీళ్ళని కంట్రోల్ చేయడం అంటే మనతో కాదు ఇక. విద్యా వైద్యం రెండు కేంద్రం పరిధిలోకి పోతే అయిపోతుందా?
ఎస్, నేను అదే అంటున్నా. ఒకే దేశం ఒకే విద్య, ఒకే దేశం ఒకే వైద్యం, ఇట్లాంటి ఎందుకు రిఫార్మ్ రావద్దు?
ఇప్పుడు ఒకటే ఒక ఈ రెండు ఒక వచ్చింది కదా, ఒకే ఒకే దేశం ఒకేసారి ఎన్నికలని ఒకటి వచ్చింది, మళ్ళీ ఒకే పన్ను ఒకే దేశం ఒకే పన్ను అంతే కదా జిఎస్టీ.
అవును
మరి ఇది కూడా మీరు అన్నట్టు విద్యా వైద్యం మీద వస్తే దీని మీద అసలు ఆలోచిస్తుర్రా లేకపోతే ఆలోచించట్లేదా? కాంగ్రెస్ అయితే కులం గురించే మాట్లాడుతుంది కానీ ఎడ్యుకేషన్ హెల్త్ మాట్లాడుతున్నట్టు అనిపించట్లే. బీజేపీ కూడా మరి వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిర్రు, ఒకటి మంచి పని చేసిర్రు. తర్వాత ఇప్పుడు జిఎస్టీ కానీ త్రిబుల్ తలాక్ రద్దు కానీ ఇట్లాంటివి చేసుకుంటూ వస్తున్నారు అనుకో. అదే మరి విద్యా వైద్యం మీద కూడా వాళ్ళ పట్టు కేంద్రం ఎందుకు తీసుకోలేకపోతుంది? అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అంటేనే కుల ప్రభుత్వాలు, లేదంటే కుటుంబ కుటుంబ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు ఆయన ఫ్యామిలీ, అంతకుముందు కల్వకుంట్ల ఫ్యామిలీ, అక్కడ పోతే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ, లేకుంటే ఇంకో దగ్గర పోతే అఖిలేష్ యాదవ్ ఫ్యామిలీ, ఇంకో దగ్గర పోతే తేజస్వి ములాయం సింగ్, ఇట్లా వీళ్ళు వీళ్లకు దేశం మీద రాష్ట్రాల మీద ప్రజల మీద విద్యార్థుల మీద ఉంటుందా అసలు?
అవును, కుటుంబ అవును,
కుటుంబాలకు మన అన్నిటికంటే ముఖ్యమైనది విద్యా వైద్యం. ఇది వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మన బతుకులతోని
అది ఏదో అంటారు కదా, పెదవు ముద్దులకు ఏడుస్తుందట, ఈపు దెబ్బలకు ఏడుస్తుందట.
<laughs>
అట్లా అన్నట్టే ఇప్పుడు వాళ్ళ పెదవులు ముద్దులకు ఏడుస్తున్నాయి. అరే కుల నిర్మూలనే జరగాలనుకున్నప్పుడు కులగణన ఏంది?
అవును
కులగణన ఏంది అంటే కులాలను పెంచి పోషించాలని మీ ఉద్దేశమా? కుల, జాతి, మత, ప్రాంత వివక్ష లేకుండా కదా నువ్వు ఒక వ్యక్తిని గుర్తించాల్సింది. మరి ఇవన్నీ గుర్తించి గుర్తింపు లేని నాకు అర్థం కాదు. సరే, వెనుకబాటు గురైతే ఆయా కులాలలో
కాదన్నా, ఇప్పుడు ఇంటర్మీడియట్లో మనం మన శారద గారు ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో అమ్మాయిలు ఉన్నారు, అందులో అన్ని కులాలు ఉన్నారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ. అసలు ప్రాణాలే పోతున్నాయి.
నేను అదే అంటున్నా అమ్మ మైపాల్, ఇప్పుడు మనము కేటగిరికల్లీ డివైడ్ చేసి కేటగిరీ కేటగిరీ ప్రతిపాదన మనము
ఇది ఇదెందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? ఒక్కసారి ఇంటర్వ్యూ
కేటగిరీ ప్రతిపాదన మనము రిజర్వేషన్లో ఎస్టాబ్లిష్ చేసినాం. కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు కాదు, కానీ కులం అనే ప్రస్తావన భారత రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కులం ప్రాతిపదికన కాకుండా కేటగిరీ ప్రాతిపదికన మనము విద్యా ఉపాధి అవకాశాలలో రిజర్వేషన్లు ఇచ్చుకుంటూ పోతున్నాం. ఇప్పుడు కొత్త పంతడానికి కుల ప్రాతిపదికన రాజకీయాలు చేయడానికి కోసము ఇది ఒక కొత్త వాదన. ఇదే విషయము బీహార్లో కులగణన చేపట్టి కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచడానికి పోతే అక్కడి ఆ రాష్ట్ర హైకోర్టు కొట్టేసింది. ఇక్కడ కూడా అందుకనే రాజకీయ నాయకులు మోసగాలని నేను అంటున్నా. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామనే ఒక తప్పుడు వాదనని, ఒక తప్పుడు ప్రతిపాదనని తీసుకొచ్చి ఇలా మిగతా కులాల వాళ్ళని కానీ బీసీ కులాల వాళ్ళని కానీ మోసం చేయడానికి పన్నిన ఎత్తుగడ అది. రాహుల్ గాంధీ చెప్పినట్టు కుల ప్రాతిపదికన ఏదైతే కులగణన కావాలి, కుల ప్రాతిపదికన చేయాలనేది అవి చెల్లై, చట్టం ఒప్పుకోవు. ఇవంతా మోసం. మోసగాళ్లకు నిలయాలు ఏవి అంటే రాజకీయ పార్టీలు.